మీడియా సమక్షంలో ఈ ఈ చాట్ చేసినట్టు ఆ, సతీష్ అనే వ్యక్తి మరియు మినిస్టర్ గారి అబ్బాయి కూడా చాట్ చేసినట్టు ఈ ఎవిడెన్స్ చూపిస్తూ ఈ- ఈ మహిళ మీడియా ముందుకు రావడం జరిగింది. సో వీటితో ఇవన్నీ కూడా ఎవిడెన్స్గా కన్సిడర్ చేసుకుని ఈ కంప్లైంట్ నిజాలనేసి నమ్మేసి, సో మీడియాలో బాగా severe damage and defamation to మంత్రి గారు అండ్ మంత్రి గారి ఆ, అబ్బాయిని కానీ, ఫ్యామిలీ మెంబర్స్ని కానీ, అండ్ ప్రభుత్వానికి కూడా ఇబ్బంది కా- పెట్టే విధంగా ఇదంతా ఇదంతా జరిగింది. ఈ నేరాలకు గాను ఆ, ముద్దాయి చాపా దేవి ప్రసాద్, working as junior assistant in Saluru municipal office. అలాగే రెండో ముద్దాయి బూరా త్రివేణి, office subordinate, M P D O office. వీళ్ళిద్దరి మీద కాన్స్పిరసీ, ఎక్స్టార్షన్, డిఫమేషన్, ఫోర్జరీ, వీటితో పాటు IT act సంబంధించిన సెక్షన్ల కింద వీరిని అరెస్ట్ చేసి రిమాండ్కి పంపుతున్నాం. అలాగే ఈ కౌంటర్ కేసులో సతీష్ అనే వ్యక్తి ఈ అమ్మాయిని ఆ, ఈ అమ్మాయితో గొడవపడి అసాల్ట్ చేశాడు అండ్ తిట్టాడు అనే అభియోగాలపై అతని మీద కూడా ఛార్జెస్ ఫ్రేమ్ చేస్తున్నాం. Thank you.